ప్రైవేటు విద్యా సంస్థలు భారీగా ఫీజులు పెంచాయని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏలూరులో డీఈఓ కార్యాలయం వద్ద CPM Darna నిర్వహించింది. పేద విద్యార్థులకు ప్రైవేటు విద్యా సంస్థలు 25% ఉచితంగా సీట్లు కేటాయించాలని నేతలు డిమాండ్ చేశారు. ప్రైవేటు విద్యా సంస్థలు నిబంధనలు పాటించకుండా ఫీజుల పేరుతో వ్యాపారం చేస్తున్నాయని మండిపడ్డారు కామ్రేడ్లు. ఇక అధిక ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సంస్థలలో ఏటా 10% చొప్పున ఫీజులు పెంచుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రుల్ని ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు దోచుకుంటూ ఉన్నాయి. ఈరోజు తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని తమకు వస్తున్న ఆదాయాలు అధిక శాతం దీనికే ఖర్చు పెడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు అప్పుల పాలవుతూ ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజానీకం పిల్లల్ని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలో చదివించాలంటే విద్య అందని ద్రాక్షలా కనిపిస్తూ ఉంది. ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో వసూలు చేస్తున్న ఫీజులపై రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి ఒక సమగ్ర చట్టాన్ని చేయాలని, ఫీజుల్ని నియంత్రణని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలలో ఏటా 10% చొప్పున ఫీజులు పెంచుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రుల్ని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు దోచుకుంటూ ఉన్నాయి. ఈరోజు తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని తమకు వస్తున్న ఆదాయాలు అధిక శాతం దీనికే ఖర్చు పెడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు అప్పుల పాలవుతూ ఉన్నారు. పేద మధ్యతరగతి ప్రజానీకం పిల్లల్ని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలో చదివించాలంటే విద్య అందని ద్రాక్షలా కనిపిస్తూ ఉంది. ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో వసూలు చేస్తున్న ఫీజులపై రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి ఒక సమగ్ర చట్టాన్ని చేయాలని, ఫీజుల్ని నియంత్రణని సిపిఎం పార్టీ.